మీరు చూస్తున్నవి నువ్వులండి. ఈ నువ్వుల్ని ఎలా కడగాలి, కడిగిన తర్వాత వీటిని ఎలా ఉపయోగిస్తారు, అవి ఈ వీడియోలో తెలుసుకుందాం. మా అమ్మ అయితే ఈ నువ్వుల్ని కడుగుతుందండి. ముందుగా ఈ పొలంలో పండిన నువ్వుల్ని తీసుకొచ్చి ఈ విధంగా ఫస్ట్ వాటర్లో పోసేసింది. ఆ వాటర్లో మొత్తం అంతా నువ్వులు తడిచేలాగా చేత్తో ఇలా కలుపుతుంది కదా. ఇలా కలిపిన తర్వాత ఈ నువ్వుల్ని కడుగుతుందనమాట. కడగడం అనేది అంత సింపుల్ ప్రాసెస్ ఏం కాదు. మనకి చూడడానికి కష్టం కానీ వాళ్ళకి అలవాటు కాబట్టి అది ఈజీ అనే చెప్తుంది మా అమ్మ. మనం చూడడానికి మాత్రం బాబోయ్ ఎంత ప్రాసెసా అన్నట్లుగా అనిపిస్తుంది. ఈ విధంగా రోట్లో వేసి దంచుతుంది. రోకలతో అయితే త్వరగా అయిపోతుందంట. ఇప్పుడు రోకలి అందుబాటులో లేదు కాబట్టి రోట్లో బండతో దంచుతుంది. దంచడం అంటే గట్టిగా దంచేసి మెత్తగా చేసేయడం కాదండి, జస్ట్ పొట్టు ఊడిపోవడం కోసం పై పైన అలా దంచుతారంట. దంచిన తర్వాత దాన్ని అంతటిని ఒక పాత్రలోకి తీసుకోవాలన్నమాట. ఇలా కచాపచీగా దంచేస్తే చూస్తున్నారు కదా, ఆ పొట్టంతా పక్కకి జరిగిపోయి తెల్లగా కనిపిస్తుంది. ఈ మిశ్రమాన్ని మొత్తం అంతా కూడా ఒక పాత్రలోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత అసలైన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇందులో నీళ్లు పోసేస్తే చక్కగా అదొక టీ డికాషన్ లాగా వస్తుంది. దీన్ని ఇప్పుడు మామూలుగా మనం మినపప్పు పొట్టు తీసేటప్పుడు కడుగుతాం కదా, అదే ప్రాసెస్లో కడుగుతాం. కాకపోతే జల్లిల్లో వేయాలండి, ఎందుకంటే నువ్వులు కిందకి పోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఒక ఇనప జల్లెల్లో కడుగుతుంది. ఆ నువ్వులన్నిటిని కూడా నీళ్లతో సహా ఆ జల్లెల్లో పోసేస్తుంది. ఆ నీళ్లు పోసేటప్పుడు పైనుంచి ఎత్తుగా పోయాలంట, అప్పుడే ఆ పొట్టు వస్తుందంట. పైనుంచి పోస్తే ఆ పొట్టంతా తేరుకుపోయి బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా తెల్లగా కనిపిస్తుంది కదా. ఇవి ఎండిన తర్వాత ఇంకా తెలుపు వస్తాయి, ఎండలో పెట్టాక ఇంకా వైట్ వస్తాయండి. ఈ విధంగా చెప్పాను కదా, పైనుంచి పోస్తే ఆ పొట్టంతా తేరుకుంటుంది పైకి. అప్పుడు మినపొట్టు కడుగుతాం కదా, అలా జల్లిల్లోకి కడగాలి. ఏమైనా నువ్వులు ఉంటే ఆ జల్లిల్లోకి పడుతున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ వచ్చేసింది. ఇలా జల్లిల్లోకి పడుతుంది అనమాట. అప్పుడు ఏమైనా కొంచెం ఉంటాయి కదా, అవి అందులో తీసి ఆ పొట్టు కూడా ఎండబెట్టింది. ఇది ఎండబెట్టడానికి సిద్ధమైపోయిందండి. ఇది పొట్టు అనమాట. ఆ పొట్టును కూడా ఎండబెట్టి ఎండిపోయిన తర్వాత చెరుగుతుంది. అందులో ఏమైనా నువ్వులు ఉంటే కొంచెం వస్తాయి. ఈ తెల్లగా అయిపోయిన ఈ నువ్వుల్ని ఒక కాటన్ బెడ్షీట్ తీసుకొని అందులో ఇలా ఎండబెట్టాలి. పల్చగా ఎండబెడితే ఊరికే ఎండిపోతాయండి. ఈరోజు ఎండ అయితే బాగా ఉంది కాబట్టి త్వరగా ఎండిపోతాయి. కేవలం ఈ వీడియో కోసం కొన్ని నువ్వులు ఉంచి కడిగి చూపించిందండి మా అమ్మ. ఆల్రెడీ మేము 5 కొంచాలు ఇలా కడిగించుకొని ఆయిల్ అది ఆడించుకున్నాము. ఈ నువ్వులతో చేసిన స్వీట్ అంటే చిమ్మిలి అంటారు కొంతమంది, చిమ్మిడి అంటారు. ఆ స్వీట్ మీకు కావలిస్తే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దానికైతే వాట్సాప్ లేదు. కాల్ చేస్తే మీ ఆర్డర్ తీసుకొని మా అమ్మ చేతితో స్వయంగా చేసిన చిమ్మిడిని మీకు కొరియర్లో పంపించడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.